దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంత సమకూర్చి దయగలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవునితో మనం కలిగి ఉన్నాం కదా. దేవునికి స్తోత్రం. దేవుడు మనకు జీవితాలకి ఒక ఆధారము, ఒక ఐక్యత, ఒక జోక్యము, మనకు కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తూ మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. దావీదును అతని జనులు మూడవ దినమందు సిగ్లాగునకు వచ్చిరి. అంతలో అమాలేకులు దండెత్తి దక్షిణ దేశం మీదను సిగ్లాగు మీదను పడి కొట్టి దానిని తగలబెట్టిరి. గనులనేమి అల్పులనేమి అందులోనున్న ఆడవారిని అందరినీ చెరపట్టుకొని చంపక, దేవుడు కృప చూపిస్తుండు కదా, అంతా కూడా పట్టుకెళ్ళిపోయిందంట. అక్కడ ఉన్న వాటన్నిటినీ కాల్చేసిండంట. కానీ వీళ్ళని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉండిరి. దావీదును అతని జనులు పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటను, తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుట చూచి, దేవుడికి స్తోత్రం. అయ్యో ఏంటి పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అని వీళ్ళు మూడో రోజు రిటర్న్ వచ్చేసారంట. ఎందుకు రిటర్న్ వచ్చిండ్రు కదా, దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు రిటర్న్ వచ్చిండ్రు? ఎందుకు ఈ ఫిలిష్తీయుల సర్దార్లు తమతో వస్తుంటే వద్దు అని ఎందుకు అన్నారట? దేవుడికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు గ్రంథము 29వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. అంతలో ఫిలిష్తీయులు దండెత్తిపోయి అఫేకులో దిగి ఉండిరి. ఇజ్రాయేలులోని జేలా దగ్గర దిగి ఉండిరి. ఫిలిష్తీయుల సర్దారులు తమ సైన్యమును నూరేసి మందిగా వెయ్యేసి మందిగా వ్యూహపరిచి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆకీషుతో కలిసి దండు వెనక తట్టున వచ్చుచుండిరి. ఫిలిష్తీయుల సర్దారులు ఈ హెబ్రీయులు ఏల రావలెను అని ఆకీషుతో అడగగా, ఆకీష్ అన్నాడు, అరే మంచోడినా, ఎటువంటి వాడంట, దేవదూత వంటి వాడు అని చెప్పి దావీదు గురించి అక్కడ సాక్ష్యం ఇచ్చిండు. కానీ వాళ్ళు ఏమంటున్నారు? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. 5వ వచనం చూద్దాం. 29వ అధ్యాయము 5వ వచనం. సౌలు వేల కొలదిగాను దావీదు 10,000 కొలదిగాను హతము చేసిరి అని వారు నాట్యమాడుచు గాన ప్రతిగానములు చేయుచు పాడిన దావీదు ఇతడే కాడా అని అతనితో చెప్పిరి. కాబట్టి ఆకీషు దావీదును పిలిచి, యెహోవా జీవముతోడు నీవు నిజంగా యథార్థపరుడవే ఉన్నావు, దండులో నీవు నాతో కూడా సంచరించుట నా దృష్టికి అనుకూలమే. నీవు నా యొద్దకు వచ్చిన దినం నుండి నేటి వరకు నీ యందు ఏ దోషము నాకు కనబడలేదు, కానీ సర్దారులు నీ యందు ఇష్టం లేక ఉన్నారు, ఇష్టం లేకుండా. కాబట్టి నువ్వేం చేయాలంటే తిరిగి వెళ్ళిపోవాలి. ఎందుకు తిరిగి వెళ్ళిపోవాలి? ఇక్కడ చాలా ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం అంతా కూడా మళ్ళీ సమకూర్చబడాలి కదా. అందుకే దేవుడు దావీదును తొందరగా తరిమేస్తుండు. ఒక్కొక్క దగ్గర నుంచి మనల్ని తరుముతున్నప్పుడు మనకు బాధ అవుతుంది, వేదన అవుతుంది. ఏంటి మమ్మల్ని ఎందుకు వద్దంటున్నారు, మేమే ఎందుకు రావద్దు, మేమే ఎందుకు చెయ్యొద్దు, మమ్మల్ని ఎందుకు తోలివేస్తున్నారు? కొన్ని పరిస్థితుల్లో దేవుడు చెప్పిన మాటని మనము అంగీకరించాలి. హల్లెలూయా. సమకూర్చబడాలి అంటే ఇక్కడ దావీదు జనులని దేవాది దేవుడు ఏం చేస్తుండు?
మళ్ళీ సిక్లాగు పంపేస్తుండు. ఎందుకు? అక్కడ దావీదు సమకూర్చబడాలి, దేవుడి దగ్గరికి రావాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళని తిరిగి కలుసుకోవాలి. అందుకోసమే దేవాది దేవుడు దావీదుని సమకూర్చడానికి పంపుతుండు. తిరిగి వచ్చినప్పుడు వాళ్ళని చూసి హల్లెలూయా, ఎవ్వరు లేరు, ఏడ్వ లేనంత శక్తి లేనంతగా ఏడ్చేసి దేవుడి దగ్గర అడిగితే దేవుడు ఒకటే అన్నాడు. ఏమన్నాడు? పో అన్నాడు. పొమ్మన్న తర్వాత పోతే 18వ వచనం చూద్దాం. హల్లెలూయా. ఇలాగనే దావీదు అమాలేకీయులను దోచుకొని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను, కుమారులను కుమార్తెలను ఉన్న వాళ్ళందరినీ సమస్తం తెచ్చుకున్నంట. ఏ ఒక్కటి కూడా దేవుని అందు పోగొట్టుకోవడానికి ఏ అవకాశాలు లేవు, పోగొట్టుకోము మనం. దేవుడికి స్తోత్రం. అలాగే అన్నీ సమకూర్చబడతాయి మన జీవితాలు. తండ్రి యేసయ్యనికి మా స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, నీ బిడ్డను దీవించి ఆశీర్వదించు. నీ దయ దయచేత నీ మహిమతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అన్ని రంగాల్లో ఆశీర్వదించు, అబ్రాహాం సంతానంగా నిలబెట్టండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.